తెలంగాణ మాజీ హోంమంత్రి దివంగత nayani narasimha reddy జయంతి వేడుకలు ఎట్లయితే ఘనంగా నిర్వహించారు తెలంగాణ భవన్లో, ఇదే విషయంపై మనతో మాట మాట్లాడటానికి తెలంగాణ సీనియర్ నాయకులు Madhusudhana Chary గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, nayani narasimha reddy గారు పదవి ఉన్నంతకాలం ఏ విధంగా ఉండేవాళ్ళు, కార్యకర్తలను ఎలా చూసుకునేవాళ్ళు సార్?
రాజకీయాల్లో జీవితాంతం విలువలకు కట్టుబడి రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైనటువంటి కోవకు చెందినటువంటి వ్యక్తి nayani narasimha reddy గారు. దాదాపు 60 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో సోషలిస్టుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి పేదల విషయంలో, కార్మికుల విషయంలో అన్యాయం ఎక్కడ జరిగినా అక్కడ ప్రతిఘటించేటువంటి విషయంలో ముందు వరుసలో ఉండేటువంటి నాయకుడు nayani narasimha reddy గారు. చాలా సందర్భాల్లో వారు హైదరాబాద్ మహానగరంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా మొదలు అంటే ఆ ఇన్ఫర్మేషన్ అందే వ్యక్తి nayani narasimha reddy గారు. అనేక మంది మహానుభావులతో పనిచేసినటువంటి వ్యక్తి. రామ్ మనోహర్ లోహియా, రబీరే, మధులిమాయే, జార్జ్ ఫెర్నాండెస్, తర్వాత హైదరాబాద్ విషయానికి వస్తే శీతల్ సింగ్ లస్కరి, బద్రిషాల్ పిత్తి, ఇటువంటి గొప్ప గొప్ప నాయకులతో కలిసి పనిచేసిండు. హైదరాబాద్ మహానగరం అనగానే మనకు కొన్ని స్మృతి చిహ్నాలు కనబడతాయి. ఒకటి చార్మినార్, రెండు మక్కా మసీద్, ఉస్మానియా యూనివర్సిటీ, హైకోర్టు, గండిపేట చెరువు, ఇటువంటివి కనబడతాయి. అయితే అదే క్రమంలో కొందరు వ్యక్తులు కూడా మన కళ్ళ ముందు హైదరాబాద్ కనబడే వ్యక్తులలో nayani narasimha reddy గారు ఒకరు. అటువంటి nayani narasimha reddy గారు తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించినటువంటి తొలినాళ్లలో ఉద్యమంలో చేరి తెలంగాణ సాధించబడాలి, తెలంగాణ ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం తెలంగాణ రాష్ట్రమే అనేటువంటి కేసీఆర్ గారి అభిప్రాయంతో ఏకీభవించి ఉద్యమంలో చేరడం, 2004లో జరిగినటువంటి ఎన్నికల పొత్తులో భాగంగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆ రోజు వారు మంత్రిగా కొనసాగుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, రాజశేఖర రెడ్డిలు ఇద్దరు కూడా తెలంగాణ అంశానికి ద్రోహం చేస్తున్నటువంటి తీరుతో కేసీఆర్ గారు మంత్రులందరినీ రాజీనామా చేయాలని ఆదేశిస్తే అర్ధరాత్రి అమెరికాలో ఉండి అరగంటలో రాజీనామా సమర్పించినటువంటి ఉద్యమకారుడు. అంటే పార్టీ ప్రజల కోణమే తప్ప వ్యక్తిగతమైనటువంటి వాటికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వనటువంటి గొప్ప వ్యక్తిత్వం nayani narasimha reddy గారు. అటువంటి మహానుభావుడు మరి కరోనా వల్ల ఆ కుటుంబమే కాస్త ఇబ్బందుల పాలు కావడం జరిగింది. ఇందాక కేటీఆర్ గారు చెప్పారు, ఆ కుటుంబాన్ని మేము తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకుంటామనేటువంటి విషయం చెప్పడం ఏదైతుందో చాలా సంతోషకరం.
అంటే సార్, ఇప్పుడు కేసీఆర్కి నాయిని నరసింహారెడ్డి గారికి బాండింగ్ ఎలా ఉండేది సార్? మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి, మీరు దగ్గర నుంచి చూశారు కాబట్టి.
చాలా nayani narasimha reddy గారు నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి వ్యక్తి. చాలామంది చాలా సందర్భాల్లో తమకు కొన్ని అభిప్రాయాలు ఉన్నప్పటికీ అవి వెలుబుచ్చడానికి వెనుక ముందు ఆడతారు. కానీ nayani narasimha reddy గారు ఏది మాట్లాడదలుచుకున్నా చాలా స్పష్టంగా, సూటిగా, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు అనేటువంటి భేషజానికి పోకుండా మాట్లాడే అరుదైన అపురూపమైనటువంటి వ్యక్తిత్వం nayani narasimha reddy గారు సొంతం.
అంటే తోటి మంత్రులతో అయితేనేమి, అంటే సభ్యులతో ఎలా ఉండేవాళ్ళు సార్, ఎలా మెలిగేవాళ్ళు?
చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. చాలా అసలు వయసు రీత్యా ఆయన చాలా పెద్దవాడైనప్పటికీ తనకన్నా చిన్నవాళ్ళతోని తనకన్నా పెద్దవాళ్ళతోని కూడా సంస్కారవంతంగా స్నేహంగా ఉండేటువంటి వ్యక్తిత్వం నరసింహారెడ్డి గారు.